My dear friends, రావణుడు సీతను ఎత్తుకొచ్చినప్పుడు అది సాహసోపేతమైన కార్యక్రమం. తెలుసు రాముడు తనను చంపుతాడు అని చెప్పేసి, అయినా కూడాను సీతను ఎత్తుకొచ్చాడు. మనిషికి కావాల్సింది సాహసమా my dear friends. ధ్యానము చేయడం అన్నిటికన్నా గొప్ప సాహసం. మనసును నిర్మూలం చేసుకోవడము అత్యంత గొప్ప సాహసం. మూడో కన్ను సంపాదించుకోవడము, గత జన్మలు చూసుకోగలగడము అన్నిటికన్నా గొప్ప సాహసం. ఈ సాహసానికి మనం పూనుకుందాం. ధ్యానం అనే మహత్తరమైన సాహస కార్యక్రమానికి శ్రీకారం చూడదాం. ప్రపంచం అంటుంది, ఈ చిన్న వయసులో ధ్యానం ఏమిట్రా, ముసలి వయసులో చేసుకోవాలని చెప్పేసి. కనుక my dear friends, ధ్యానము ముమ్మిడివరం బాలయోగి ఎంతటి ధ్యానం చేశాడో, ఎంతటి సాహసం చేశాడో, అలా కూర్చుండిపోయాడు. కనుక ధ్యానులు అయిన వారికి, ధ్యానులు కాని వారికి ఈ సాహసం అన్నది అత్యంత అవసరమైన ఈ విషయం, ఈ వస్తువు గురించి ఈరోజు కొంత చెప్పుకున్నాం. మన జీవితం మనకి రసకందాయంగా ఉండాలంటే, రేపు చనిపోయిన తర్వాత పైలోకాలకు వెళ్ళినప్పుడు మనం వెనక్కి తిరిగి చూసుకుంటే మన జీవితం మనకి ఆదర్శవంతంగా ఉండాలంటే సాహసము అన్నది అత్యంత ముఖ్యమైన విషయము. ధ్యాని అయితే, యోగి అయితే ఈ సాహసం అనేది దైనందిక కార్యక్రమం అయిపోతుంది my dear friends. జీవితం అంతా సాహసాలమయమైపోతుంది. ఈ సాహసానికి మన సలాం, ఈ సాహసానికి మన అభినందనలు. సాహసం చేసిన వాళ్ళందరికీ, ఆ సాహసోపేతులందరికీ, ఆ విక్రమార్కులందరికీ నమస్సుమాంజలి.